పశ్చిమ నియోజకవర్గంలో ప్రజల ప్రాణాలంటే కూటమి పార్టీలకు గాని అధికారులకు గాని లెక్కలేదు. కనీస భద్రతా చర్యలు తీసుకోమని ముందస్తు సమాచారం ఇచ్చిన స్థానిక కార్పొరేటర్ బుల్లా విజయ్ గారు స్పందించలేదు. నలభై తొమ్మిదవ డివిజన్ పెద్దిరాజు వీధిలో పద్నాలుగవ తేదీ ఉదయం ఐదు గంటలకు రిటైనింగ్ వారి జారి అరసవెల్లి నాగమణి గారి ఇంటిపై పడిపోయిన పైన ఉన్న బొల్లి రాజేశ్వరరావు గారి ఇల్లు బేటాలు వారిన ఇంతవరకు వీఎంసీ అధికారులు గాని రెవెన్యూ అధికారులు గాని స్పందించలేదు. ప్రమాదం జరిగి నాలుగు రోజులు అవుతున్న నాగమణి గారి ఇంటిపై పడిన మట్టిని కూడా కనీసం తొలగించలేదు. రిటైనింగ్ వాళ్ళు బేటాలు వాడుతుందని తక్షణమే మరమ్మతులు చేపట్టాలని జూలై ఇరవై ఆరవ తేదీనే స్థానిక కార్పొరేటర్ బొల్లా విజయ్ గారికి సమాచారం ఇచ్చినా నిర్లక్ష్యంగా ప్రజల ప్రాణాలంటే లెక్కలేని విధంగా ఆయన ఇంతవరకు స్పందించలేదు. కొండల మీద ఇల్లు అవసరమా అని మీరు అడుగుతున్నారంట. ఓట్లు వేయించుకున్నప్పుడు మీరు ఈ విషయం మర్చిపోయారా? కార్పొరేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు తక్షణమే స్పందించాలి. ఈ కుటుంబాలకు నష్టపరిహారం చెల్లించాలి. వెంటనే రిటర్నింగ్ వాళ్ళు నిర్మాణ పనులను చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం.
పశ్చిమ నియోజకవర్గంలో ప్రజల ప్రాణాలంటే కూటమి పార్టీలోని ఏ ఒక్క నాయకుడికి కూడా లెక్కలేదన్నటువంటి విషయం మరొకసారి చాలా స్పష్టమైంది. మొన్న పడినటువంటి వర్షాలకి నలభై తొమ్మిదో డివిజన్లో పెద్దిరాజు వీధిలో అరసవెల్లి నాగమణి గారి ఇంటి మీద రిటైనింగ్ వాల్ కూలి ఇల్లంతా ధ్వంసమైన, రిటైనింగ్ వాల్ పైభాగాన ఉన్నటువంటి బొల్లి రాజేశ్వరి గారి ఇల్లు మొత్తం పడిపోయినా, పాక్షికంగా ధ్వంసమైన ఇంతవరకు అధికార పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్ బొల్లా విజయ్ గారు గాని అధికారులు గాని ఇంతవరకు సరైనటువంటి తీరులో స్పందించలా, వారికి కనీస సాయం అందించలేదంటే వీళ్ళు దేనికున్నారో కూడా ప్రజలకి సమాధానం చెప్పాలి. వీళ్ళు దేనికున్నారో కూడా ప్రజలకి సమాధానం చెప్పాలి. ఇంతవరకు మట్టి తొలగించలేదంటే మీకు ఎంత నిర్లక్ష్యమో ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా అర్థమవుతోంది. బొల్లా విజయ్ గారికి ఈ రిటైనింగ్ వాల్ బీట్లు ఇచ్చిందని మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలని జులై ఇరవై ఆరునే వారికి ఫోటోలతో సహా పూర్తి ఆధారాలతో సహా సమాచారం ఇస్తే ఇంతవరకు ఆయన స్పందించరా? మీరు స్పందించకపోబట్టే కదా ఈ రోజున రిటైనింగ్ వాల్ అక్కడ జారిపోయి అరసవెల్లి నాగమణి గారి ఇంటి మీద పడిపోయింది. పైన ఉన్నటువంటి బొల్లి రాజేశ్వర్ గారి ఇల్లు కూడా పాక్షికంగా దెబ్బతినింది. ఇంకొకటి రెండు వర్షాలు పడితే పూర్తిగా ఆ రిటైనింగ్ వాల్ జారిపోయి చుట్టుపక్కన పదేళ్ల వరకు ప్రమాదం పొంచున్న మాట వాస్తవమే కదా, వాస్తవమే కదా. మీకు సమాచారం ఇచ్చారు, అయినా మీరు ఎందుకు స్పందించలేదు? మీకు ప్రజల ప్రాణాలంటే లెక్క లేదని ఈ సందర్భంగా అందరికి కూడా అర్థమవుతుంది. మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు వచ్చారా? రెవెన్యూ అధికారులు వచ్చారా? చెప్పండి. వీరికి ఏమైనా సరే ఒక్క రక్షణ చర్యన తీసుకున్నారా?
తీసుకున్నారా? ఏమైనా మాట్లాడితే ప్రతి ఒక్కరు ఏదైనా బయటకు వచ్చి ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. మేము కూడా కార్పొరేషన్ అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం, రెవెన్యూ శాఖ వారిని డిమాండ్ చేస్తా ఉన్నాం, అదేవిధంగా ఎంపీ గారిని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, కేశినేని చిన్ని గారిని, మీరు వెంటనే అక్కడ రిటైనింగ్ వాల్కే తక్షణమే యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలి, వీళ్ళకి రక్షణ కల్పించాలి. ప్రాణ భయంతో అల్లాడుతున్నటువంటి వీరికి మీరు తక్షణమే సాయం చెయ్యాలి, సాయం చెయ్యాలి. మేము కూడా ఈ విషయం మీద అధికారులు కలుస్తాం. మీరు కూడా తక్షణమే స్పందించి వీరికి న్యాయం చెయ్యాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గంలో ఉండేటువంటి అనేక కొండ ప్రాంతాల్లో రిటైనింగ్ వాల్స్ చాలా బలహీనంగా ఉన్నాయి. వాటికి మరమ్మతులు చేయాలని పదే పదే మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. అయినా కూడా అధికారులు కానీ అధికార పార్టీకి చెందినటువంటి వాళ్ళు కానీ నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరిస్తా ఉన్నారు. ఇదంత మంచి పద్ధతి కాదని కూడా హెచ్చరిస్తా. బుల్లా విజయ్ గారు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, కొండ మీద ఇల్లు కట్టుకోవద్దని చెప్పడానికి మీరెవరు అసలు? మీరెవరు? ఇది పాత బస్తీ ప్రాంతం, కొండ ప్రాంతాల్లో నివాసాలు ఉన్నాయి, వాళ్ళందరూ నివాసాలు ఏర్పరచుకున్నారు, అక్కడ కరెంట్ ఉంది, వాటర్ ఉంది, పన్నులు కడతా ఉన్నారు. ఓట్లు వేయించుకున్నప్పుడు అప్పుడు కొండ ప్రాంతం అని మీకు గుర్తు రాలేదా? ఈ రోజున ప్రజలను చూసి తక్కువ చేసి మాట్లాడడం మంచి పద్ధతి కాదు. స్వాతంత్ర దినోత్సవం రోజు కూడా మాకు అండగా నిలబడండి అని కొల్లి సత్యనారాయణ గారు కూడా మిమ్మల్ని కలిస్తే మీరు తక్కువ చేసి మాట్లాడరంట. ఇది మంచి పద్ధతి కాదు, ఇదే మంచి పద్ధతి కాదు. ఇంతవరకు ప్రమాదం జరిగినటువంటి ప్రాంతాన్ని కూడా మీరు సందర్శించలేదంటే మీ బాధ్యత రాహిత్యం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకుంటారు ప్రజలందరూ కూడా. ప్రజలందరూ కూడా ఈ రోజు అధికారం ఉంది, మనం మాట మాటికి పార్టీలు మారిపోతున్నాం, అధికారం వైపు ఉంటా ఉన్నామని అనుకుంటే అన్ని సమయాలు మీకు అనుకూలంగా ఉండవు. ఖచ్చితంగా ఈ అంశం మీద కూడా బలంగా స్పందిస్తాం. న్యాయం జరిగేంత వరకు కూడా బొల్లి రాజేశ్వర్ గారికి, అదేవిధంగా అరసవల్లి నాగమణి గారి కుటుంబాలకు అండగా ఉంటాం. మరొక చోట కూడా శ్రీనివాసరావు వీధిలో కూడా రిటైనింగ్ వాల్ జారిపోయింది, అక్కడ కూడా ఆస్తి నష్టం సంభవించింది. వీటిని కూడా మీరు స్పందించాలి, వీరికి వెంటనే రక్షణ చర్యలు చేపట్టాలి, వారికి నష్టపరిహారం చెల్లించాలి, అండగా ఉండాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.